కర్నూలు జిల్లా Gonegandla ఎంపీడీఓ కార్యాలయం ముందు విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో వికలాంగుల ధర్నా. తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలని డిమాండ్. ఏపీలో రీవెరిఫికేషన్ పేరుతో తొలగించిన పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా Gonegandla ఎంపీడీఓ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకుల ఆధ్వర్యంలో వికలాంగులు ధర్నా చేపట్టారు. తొలగించిన పెన్షన్లను పునరుద్ధరించాలంటూ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కొన్నేళ్లుగా వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నామని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ పేరుతో పర్సెంటేజ్లు తగ్గించి పెన్షన్ తొలగించడం సరైంది కాదన్నారు. గతంలో వైద్యులు పరిశీలించిన తర్వాతే తమకు పెన్షన్లు మంజూరు అయ్యాయని, అలాంటి పెన్షన్ ఈరోజు ఎలా తొలగిస్తారని వికలాంగులు అధికారులను పరిశ ప్రశ్నించారు. ఇప్పటికైనా తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులు అందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
వికలాంగుల ఐక్యత తొలగించిన పింఛన్లు వెంటనే అమలు చేయాలి. తొలగించిన పింఛన్లు వెంటనే.